యువతలో IT technology skills పెంపొందించే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రాష్ట్రంలోని వివిధ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య, వృత్తి విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల్లో IT, advanced technology నైపుణ్యాలను పెంపొందించేందుకు ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ప్రఖ్యాత IT సంస్థ Cisco, AP skill development corporation మధ్య ఈ అవగాహన ఒప్పందం కుదిరింది. మంత్రి లోకేష్ సిస్కో ప్రతినిధుల సమక్షంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం విద్యార్థుల్లో డిజిటల్ నైపుణ్యాలను విస్తరించడానికి నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీ, ఏఐ వంటి రంగాల్లో అత్యాధునిక కంటెంట్ను అందివ్వబోతున్నారు. అధికారుల్లోనూ డిజిటల్ నైపుణ్యాలను పెంపొందించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ అంతటా విద్యార్థులకు వర్చువల్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ ను అందివ్వబోతున్నారు. ఏ కోర్సులో శిక్షణ అందించాలో ఉన్నత విద్యాశాఖ నుంచి ప్రాధాన్యతల ఆధారంగా కోర్సుల జాబితాను ఖరారు చేస్తారు. ఇక మారుతున్న సాంకేతికతలకు అనుగుణంగా ముందస్తు అవసరాలకు సరిపడా సైబర్ సెక్యూరిటీ, డిజిటల్ నైపుణ్యాలను అభివృద్ధి చేయాలన్న ఏపీ ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ఈ శిక్షణ కార్యక్రమాలుంటాయి. సెల్ఫ్ లెర్నింగ్ కోర్సుల్లో అవగాహన పెంచడం, విద్యార్థులను ప్రోత్సహించడం దీని లక్ష్యం. ఆయా కోర్సుల్లో విజయవంతంగా శిక్షణ కంప్లీట్ చేసిన విద్యార్థులు, ఉద్యోగులకు సిస్కో సర్టిఫికేట్స్ ను జారీ చేస్తుంది.